Welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో సర్వేపల్లి రాధాకృష్ణ కమిషన్ గురించి తెలుసుకుందాం. ఈ సర్వేపల్లి రాధాకృష్ణ కమిషన్ని విశ్వవిద్యాలయాల కమిషన్ అని కూడా పిలుస్తారు. మనకి సర్వేపల్లి రాధాకృష్ణ కమిషన్ అనగానే మనకి గుర్తు రావాల్సిన ఇయర్ ఏంటంటే 1948 to 1949. ఈ టాపిక్ మనకి విద్యా దృక్పథాల్లో భాగంగా ఏపీ అలాగే టీఎస్లో డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి అలాగే అన్ని రకాల టీచర్ రిలేటెడ్ ఎగ్జామ్స్కి కూడా ఈ టాపిక్ అనేది ఇంపార్టెంట్. ఈ క్లాస్లో మనం సర్వేపల్లి రాధాకృష్ణ కమిషన్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. అలాగే వీటి నుంచి బిట్స్ ఎలా అడుగుతారనేది కూడా మనం తెలుసుకుందాం. మనకి సర్వేపల్లి రాధాకృష్ణ కమిషన్ అనగానే ఏ ఇయర్ గుర్తుండాలి? 1948 to 1949. మరి 1948 అంటే మనకి స్వాతంత్రం వచ్చిన నెక్స్ట్ ఇయరే. కాబట్టి స్వాతంత్రం అనంతరం మన దేశంలో ఏర్పడిన మొదటి కమిషనే ఈ విశ్వవిద్యాలయాల కమిషన్ లేదా సర్వేపల్లి రాధాకృష్ణ కమిషన్. స్వాతంత్రం అనంతరం మనకి 1947లో మనకి ఇండిపెండెన్స్ అనేది వచ్చింది. ఆ నెక్స్ట్ ఇయరే స్వాతంత్రం అనంతరం మన దేశంలో మొట్టమొదటిసారిగా విశ్వవిద్యాలయాల విద్యను మెరుగుపరచడానికి, ఏ విద్యను? విశ్వవిద్యాలయాల విద్యను. మనకి పేరులోనే ఉంది కదా, విశ్వవిద్యాలయాల కమిషన్. ఈ విశ్వవిద్యాలయాల విద్యను మెరుగుపరచడానికి 1948లో కేంద్ర విద్యా సలహా బోర్డు కేబ్ సంస్థ సర్వేపల్లి రాధాకృష్ణన్ అధ్యక్షతన ఈ కమిటీని ఏర్పరచడం అనేది జరిగింది.
మరి ఈ కమిటీ ఏ నెలలో సమావేశమై సిఫార్సులు చేసింది అంటే మే నెలలో సమావేశమై సిఫార్సులు అనేది చేసింది. 1948 మే నెలలో సమావేశమై సిఫార్సులు అనేది చేసింది.
ఈ కమిటీకి అధ్యక్షులు ఎవరు? సర్వేపల్లి రాధాకృష్ణన్. కాబట్టి ఆయన పేరు మీదుగానే దీనికి సర్వేపల్లి రాధాకృష్ణ కమిషన్ అనే పేరు వచ్చింది. మరి సర్వేపల్లి రాధాకృష్ణ కమిషన్ని విశ్వవిద్యాలయాల కమిషన్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇది విశ్వవిద్యాలయాల విద్యను మెరుగుపరచడానికి ఏర్పాటు చేయడం అనేది జరిగింది. కాబట్టి దీన్ని విశ్వవిద్యాలయాల కమిషన్ అని కూడా పిలుస్తారు. మనకి ఇండిపెండెన్స్ వచ్చిన నెక్స్ట్ ఇయరే అంటే స్వాతంత్రం అనంతరం విశ్వవిద్యాలయాల విద్యను అభివృద్ధి చేయడానికి 1948లో భారత ప్రభుత్వం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి అధ్యక్షతన 10 మంది సభ్యులతో ఈ కమిషన్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అయితే స్వాతంత్రం తర్వాత కేబ్ అనే సంస్థ ఆధ్వర్యంలో ఏర్పడిన మొదటి కమిషనే ఈ రాధాకృష్ణన్ కమిషన్. ఈ రాధాకృష్ణన్ కమిషన్లో మొత్తం 10 మంది సభ్యులు ఉన్నారు కదా. అయితే ఈ 10 మంది సభ్యులు అనేది 1 + 9 అంటే ఈ రాధాకృష్ణన్ గారితో కలిపి 10 మంది సభ్యులు, 1 + 9. ఈ సర్వేపల్లి రాధాకృష్ణ కమిషన్ తన నివేదికను 1949వ సంవత్సరంలో సమర్పించడం అనేది జరిగింది. కాబట్టి 1948 to 1949 అనే ఇయర్ గుర్తుపెట్టుకోండి. 1948లో దీన్ని నియమిస్తే 1949లో తన నివేదికను సమర్పించింది. ఈ కమిషన్కి అధ్యక్షులుగా ఎవరిని నియమించారు అంటే కలకత్తా విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా ఉన్న సర్వేపల్లి రాధాకృష్ణ గారిని నియమించారు.
ఈ విశ్వవిద్యాలయాల కమిషన్ లేదా రాధాకృష్ణన్ కమిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే విశ్వవిద్యాలయాల విద్యను మెరుగుపరిచి, అంటే విశ్వవిద్యాలయాలను మెరుగుపరిచి ఉన్నత లక్ష్యాలను సాధించడం. మరి రాధాకృష్ణ కమిషన్ సూచించిన ఉన్నత విద్యా లక్ష్యాలు ఏంటంటే అందులో మొదటిది వచ్చేసి రాజకీయ, పరిపాలన, వాణిజ్యం, వ్యాపారం, వ్యవసాయం, పరిశ్రమలు మొదలగు వాటిలో నాయకత్వ లక్షణాలను పెంచడం. అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న వివిధ రంగాలు, అంటే వివిధ రంగాల్లో నాయకత్వ లక్షణాలను పెంచడం. ముఖ్యంగా నాయకత్వ లక్షణాలను పెంచడం అని గుర్తుపెట్టుకోండి. రెండవది వచ్చేసి మన నాగరికత, మన సంస్కృతిని కాపాడుట, అలాగే అభివృద్ధి చేయుట. మన నాగరికత అలాగే మన సంస్కృతి. మనకి ఒక్కో చోట ఒక్కొక్క నాగరికత ఉంటుంది కాబట్టి మన నాగరికతను మనం అభివృద్ధి చేయాలి, కాపాడాలి. అలాగే మన సంస్కృతి, ఈ సంస్కృతి అనేది ఏంటి, ఒక తరం నుంచి ఇంకో తరానికి అలా వ్యాప్తి చెందుతూ ఉంటుంది. కాబట్టి మన సంస్కృతిని కూడా మనం కాపాడుకోవాలి, అలాగే అభివృద్ధి చేయాలి. కాబట్టి ముఖ్యంగా మన సంస్కృతి, మన నాగరికతను బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా మూడవది వచ్చేసి పిల్లల్లో నైతిక విలువలు పెంపొందించడం. ముఖ్యంగా నైతిక విలువలు అని గుర్తుపెట్టుకోండి. పిల్లల్లో ఏం పెంపొందించాలి? నైతిక విలువలు పెంపొందించాలి. ఇంకా నాలుగవది వచ్చేసి విద్యార్థుల్లో పౌరసత్వ శిక్షణ ఇవ్వాలి. ఇంకా ఐదవది వచ్చేసి శారీరక మానసిక అభివృద్ధి. ఇంకా ఆరవది వచ్చేసి అంతర్జాతీయ తత్వం, అంతర్జాతీయ తత్వాన్ని పెంపొందించాలి. కాబట్టి ఫస్ట్ది వచ్చేసి వివిధ రంగాల్లో నాయకత్వ లక్షణాలని పెంపొందించడం. రెండోది వచ్చేసి మన నాగరికత, మన సంస్కృతి అని గుర్తుపెట్టుకోండి. వీటిని మనం కాపాడాలి, అభివృద్ధి చేయాలి. అలాగే మూడోది వచ్చేసి నైతిక విలువలు, తర్వాత పౌరసత్వ శిక్షణ, తర్వాత శారీరక మానసిక అభివృద్ధి, ఇంకా చివరిగా అంతర్జాతీయ తత్వాన్ని పెంపొందించాలి. ఇవన్నీ కూడా ఈ కమిషన్ సూచించిన ఉన్నత విద్యా లక్ష్యాలు. ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ కూడా ఈ కమిషన్ సూచించిన ఉన్నత విద్యా లక్ష్యాలు కాబట్టి మనకి ఇంపార్టెంట్. మరి కమిషన్ సూచించిన ముఖ్యమైన సూచనలు ఏంటి అంటే, ఈ కమిషన్ చేసిన సిఫార్సులు ఏంటంటే విశ్వవిద్యాలయాల్లో 3 రకాల ఉపాధ్యాయులు ఉండాలని తెలియజేసింది. ఒకటి ప్రొఫెసర్, రెండవది రీడర్, మూడవది లెక్చరర్. ఈ 3 రకాల ఉపాధ్యాయులు ఉండాలని తెలియజేసింది. మరి ఇందుట్లో లెక్చరర్స్ని ప్రతిభ ఆధారంగా నియమిస్తారు. ఫస్ట్ వచ్చేసి లెక్చరర్స్ని నియమిస్తారు. దేని ఆధారంగా అంటే వాళ్ళకున్న ప్రతిభ ఆధారంగా నియమిస్తారు. ఇలా లెక్చరర్స్గా ఎవరైతే నియమించబడతారో వాళ్ళు ప్రమోషన్ ద్వారా రీడర్ అవుతారు. రీడర్ తర్వాత ఇంకా పై హోదా ఏంటంటే ప్రొఫెసర్. ఫస్ట్ లెక్చరర్స్ని ప్రతిభ ఆధారంగా నియమిస్తారు. వారికి ప్రమోషన్ రావడం ద్వారా రీడర్ అవుతారు. రీడర్ కన్నా పై హోదా ప్రొఫెసర్. కాబట్టి రీడర్గా ప్రమోషన్ వస్తే ప్రొఫెసర్ అవుతారు. ఇంకా విశ్వవిద్యాలయాల విద్యలో నాణ్యత రావాలంటే మాధ్యమిక విద్యను సంస్కరించాలని తెలియజేసింది.
అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఏం తెలియజేశారు? విశ్వవిద్యాలయాల విద్యలో నాణ్యత రావాలంటే ముందుగా మాధ్యమిక విద్యను సంస్కరించాలి. కాబట్టి మనకి మొదలియార్ కమిషన్ అనేది వచ్చింది. అంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారు మాధ్యమిక విద్యను సంస్కరించాల్సిన అవసరం ఉందన్నారు కాబట్టి మనకి సెకండరీ విద్యా కమిషన్ లేదా మాధ్యమిక విద్యా కమిషన్ లేదా మొదలియార్ కమిషన్ అనేది వచ్చింది. ఇంకా ఎంఏ, ఎంఎస్సి, ఎంకామ్, పిహెచ్డి లాంటి కోర్సులను కూడా అఖిల భారత స్థాయిలో ప్రతిభ ఆధారంగా ప్రవేశం కల్పించాలని తెలియజేసింది. ఇంకా పిల్లల్లో నైతిక విలువలు పెంపొందించుటకు అన్ని మతాల్లోని నైతిక అంశాలను విశ్వవిద్యాలయాల స్థాయిలో బోధించాలని తెలియజేసింది. ఇంకా విశ్వవిద్యాలయాల్లో ప్రాంతీయ భాషలోనే బోధన జరగాలి. అంటే వాళ్ళది ఏదైతే ప్రాంతీయ భాష ఉంటుందో, అంటే వాళ్ళ చుట్టూ ఏ భాష అయితే మాట్లాడతారో అదే వాళ్ళ ప్రాంతీయ భాష. కాబట్టి ఆ ప్రాంతీయ భాషలోనే బోధన జరగాలని తెలియజేసింది. ఇంకా పరీక్షా విధానాన్ని సంస్కరించాలని, వ్యాసరూప ప్రశ్నలను అలాగే ఆబ్జెక్టివ్ టైప్ ప్రశ్నలను సమన్వయపరచగలగాలని తెలియజేసింది. ఇంకా ఈ కమిషన్ మహిళా కళాశాలను ఏర్పాటు చేయాలని, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయాలని తెలియజేసింది. అలాగే విశ్వవిద్యాలయాల విద్యను ఉమ్మడి జాబితాలోకి మార్చాలని తెలియజేసింది. అలాగే యూజీసీ యూనివర్సిటీస్ గ్రాంట్స్ కమిషన్ ఏర్పాటు చేయాలని తెలియజేసింది. పాఠశాల విద్యా కాలపరిమితి అనేది కనీసం 12 సంవత్సరాలు ఉండాలి. పాఠశాల విద్యా కాలపరిమితి ఎంత ఉండాలి? 12 సంవత్సరాలు ఉండాలి. అలాగే డిగ్రీ కోర్సులు సంవత్సరానికి 180 రోజులు చొప్పున 3 సంవత్సరాలు పనిచేయాలి. ఇంకా విశ్వవిద్యాలయాల్లో పనిచేసే వారికి ఉపకార వేతనాలు ఇవ్వాలి. ఇంకా విశ్వవిద్యాలయాల్లో కార్యక్రమాలను సమన్వయపరిచి సమాన విద్యా ప్రమాణాలను సాధించడానికి ఒక శాశ్వతమైన సంఘాన్ని నెలకొల్పాలని చెప్పింది. ఇంకా మత నైతిక జీవనానికి సంబంధించిన బోధన ఉండాలని, అలాగే విశ్వవిద్యాలయాల్లో సమాజ అవసరాలకు అనుగుణంగా విద్యా విభాగాలను పునర్వ్యవస్థీకరించాలని తెలియజేసింది. ఇంకా అధ్యాపకుల వేతనాలు పెంచాలని, వ్యవసాయ విద్యకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని తెలియజేసింది. ఇంకా యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ఏర్పాటు చేయాలని తెలియజేసింది. సెకండరీ విద్యలో బాలబాలికలకు ప్రత్యేక పాఠశాలలు, అలాగే పరీక్షల నిర్వహణ పద్ధతులు మారాలని తెలియజేసింది.
ఇంకా పిహెచ్డి స్కాలర్స్కి ఉపకార వేతనాలు ఇవ్వాలని, అలాగే గ్రంథాలయాలు, ప్రయోగశాలలు మెరుగుపడాలని చెప్పింది. ఈ విశ్వవిద్యాలయాల్లో విద్యా ప్రమాణాలు పెంచాలని, అలాగే విద్యార్థుల శారీరక, మానసిక, నైతిక ప్రమాణాలు పెంపొందించాలని, వృత్తి విద్యకు ప్రాధాన్యం ఇవ్వాలని, అలాగే పిహెచ్డి స్కాలర్స్కి ఉపకార వేతనాలు ఇవ్వాలని, వృత్తి విద్యలో వ్యవసాయ విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలని, గ్రామీణ విశ్వవిద్యాలయాలను నెలకొల్పాలని, డిగ్రీ సంవత్సరానికి పని దినాలు 180 రోజులు చొప్పున 3 సంవత్సరాలు ఉండాలని, ఇంకా బోధన ప్రాంతీయ భాషలో అంటే మన మాతృభాషలో జరగాలని, అలాగే గ్రంథాలయాలు, ప్రయోగశాలలు మెరుగుపడాలని చెప్పింది.
ఇంకా అందరికీ కనీస జూనియర్ బేసిక్ విద్య అందించాలని, రాబోయే 10 ఏళ్ల కాలంలో అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఉచిత నిర్బంధ విద్యను అందించాలని, బాలబాలికలకు ఉచితంగా విద్య అందించాలని తెలియజేసింది. ఇంకా ఉపాధ్యాయుల నిష్పత్తి 1:40గా ఉండాలని తెలియజేసింది. అంటే 40 మంది విద్యార్థులు ఉంటే ఒక టీచర్ ఉండాలి, కాబట్టి 1:40 నిష్పత్తిలో ఉండాలని తెలియజేసింది. ఇంకా 2 షిఫ్టులుగా బోధన జరగాలని తెలియజేసింది.
ఇంకా ఏం చెప్పిందంటే ఈ విశ్వవిద్యాలయాలు అనేవి మేధో కేంద్రాలుగా అభివృద్ధి చేయాలని తెలియజేసింది. ఈ విశ్వవిద్యాలయాలను మేధో కేంద్రాలుగా అభివృద్ధి చేయాలని తెలియజేసింది.
మనం ఈ కమిషన్ సిఫార్సులు ఏంటనేవి మనం తెలుసుకున్నాం. అయితే ఈ కమిషన్ వల్ల ఫలితాలు ఏంటి, ఈ రాధాకృష్ణన్ కమిషన్ వల్ల ఫలితాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ కమిటీ చేసిన సూచనలతో 1953 నుంచి అధ్యాపకుల వేతనాలు మెరుగుపడ్డాయి. ఈ కమిషన్ అనేది యూజీసీని ఏర్పాటు చేయాలని చెప్పింది కాబట్టి కమిషన్ ఫలితంగానే యూజీసీ అనేది ఉనికిలోకి వచ్చింది. మనకి 1953వ సంవత్సరంలో యూజీసీ అనేది ఉనికిలోకి వచ్చింది. 1956లో పార్లమెంట్ చట్టం ద్వారా యూనివర్సిటీల బోధన, పరీక్షా పరిశోధన ప్రమాణాలను సమన్వయపరచడం, నిర్ధారణ మరియు నిర్వహణ కోసం భారత ప్రభుత్వం యొక్క చట్టబద్ధమైన సంస్థగా మారింది. 1953లో యూజీసీ అనేది ఉనికిలోకి వచ్చింది. 1956లో ఇది పార్లమెంట్ చట్టం ద్వారా ఒక చట్టబద్ధమైన సంస్థగా మారింది. ఈ కమిటీ చేసిన సూచనల వల్లే 1953 నుంచి అధ్యాపకుల వేతనాలు అనేవి మెరుగుపడ్డాయి. అలాగే పాఠ్యాంశాల పునర్నిర్మాణము, పరీక్షా విధానాల్లో సంస్కరణలు, అంటే మనకి పరీక్షా విధానాల్లో మార్పు అనేది వచ్చింది. ఇంకా నూతన విశ్వవిద్యాలయాల స్థాపన మొదలైనవన్నీ ఈ సిఫార్సుల ఆధారంగా కల్పించబడ్డాయి. అదేవిధంగా 1956లో ఏర్పాటు చేయబడిన యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ అనేది ఈ విశ్వవిద్యాలయాల అభివృద్ధికి కృషి చేయడం అనేది జరిగింది. అదేవిధంగా జాతీయ స్థాయిలో అనేక జాతీయ పరిశోధనాలయాలు అనేవి ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అదేవిధంగా విజ్ఞాన శాస్త్ర అన్వేషణలో శాస్త్రజ్ఞులను, సాంకేతిక నిపుణులను తయారు చేయుటకు జాతీయ సాంకేతిక విద్యా సంస్థలు ఐఐటీలను ఏర్పాటు చేయడం అనేది జరిగింది.
ఇప్పటి వరకు మనం రాధాకృష్ణన్ కమిషన్ గురించి కంప్లీట్గా తెలుసుకున్నాం. ఇప్పుడు వీటి నుంచి బిట్స్ ఎలా అడుగుతారనేది తెలుసుకుందాం. మొదటి ప్రశ్న చూడండి. ఈ క్రింది వాటిలో రాధాకృష్ణన్ కమిషన్ సూచించిన ఉన్నత విద్యా లక్ష్యాలు. ఆప్షన్ 1 రాజకీయ పరిపాలన, వాణిజ్యం, వ్యాపారం, వ్యవసాయం, పరిశ్రమలు మొదలగు వాటిలో నాయకత్వ లక్షణాలను పెంచడం. ఆప్షన్ 2 మన నాగరికత, మన సంస్కృతిని కాపాడుట, అభివృద్ధి చేయుట. ఆప్షన్ 3 పిల్లల్లో నైతిక విలువలు పెంపొందించాలి. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే.
మనకి విద్యా లక్ష్యాలు అంటే రాధాకృష్ణన్ కమిషన్ సూచించిన విద్యా లక్ష్యాలు వేరు, సూచనలు వేరు. మనకి ఉన్నత విద్యా లక్ష్యాలు ఏమైతే చెప్పిందో అవి మనం స్టార్టింగ్లోనే తెలుసుకున్నాం కదా. కాబట్టి ఫస్ట్ మనం నాయకత్వ లక్షణాలు అంటే వివిధ రంగాల్లో మనకి ఇవన్నీ వివిధ రంగాలు కదా ఫస్ట్ ఆప్షన్లో ఉన్నది. ఈ వివిధ రంగాల్లో నాయకత్వ లక్షణాలను పెంచడం. రెండవది వచ్చేసి మన నాగరికత, మన సంస్కృతిని కాపాడుట అలాగే అభివృద్ధి చేయుట. ఇది కూడా మనకి రాధాకృష్ణన్ కమిషన్ సూచించిన విద్యా లక్ష్యమే. అలాగే మూడవది వచ్చేసి పిల్లల్లో నైతిక విలువలు పెంపొందించాలి. ఇది కూడా రాధాకృష్ణన్ కమిషన్ సూచించిన విద్యా లక్ష్యమే. కాబట్టి ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో రాధాకృష్ణన్ కమిషన్ సూచించిన ఉన్నత విద్యా లక్ష్యాలు. ఆప్షన్ 1 శారీరక మానసిక అభివృద్ధి. ఆప్షన్ 2 విద్యార్థుల్లో పౌరసత్వ శిక్షణ ఇవ్వాలి. ఆప్షన్ 3 అంతర్జాతీయ తత్వం పెంపొందించాలి. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి. ఇవన్నీ కూడా రాధాకృష్ణన్ కమిషన్ సూచించిన ఉన్నత విద్యా లక్ష్యాలే. తర్వాత ప్రశ్న, విశ్వవిద్యాలయాల విద్యను ఉమ్మడి జాబితాలోకి మార్చాలని తెలియజేసిన commission. Option 1 Kothari commission, option 2 Mudaliar commission, option 3 Radhakrishnan commission, option 4 Hunter commission. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 3 రాధాకృష్ణన్ కమిషన్. మనకి విశ్వవిద్యాలయాల విద్యను ఉమ్మడి జాబితాలోకి మార్చాలని తెలియజేసిన కమిషన్ ఏది అంటే option 3 Radhakrishnan commission. So correct answer is option 3. తర్వాత ప్రశ్న, రాధాకృష్ణన్ కమిషన్ సూచించిన సిఫార్సులు. మనకి సూచించిన విద్యా లక్ష్యాలు వేరు, సిఫార్సులు వేరు. ఈ ప్రశ్న ఏంటంటే రాధాకృష్ణన్ కమిషన్ సూచించిన సిఫార్సులు. ఆప్షన్ 1 విశ్వవిద్యాలయంలో ప్రాంతీయ భాషలోనే బోధన జరగాలి. ఆప్షన్ 2 పరీక్షా విధానాన్ని సంస్కరించాలి. ఆప్షన్ 3 మహిళా కళాశాలలను ఏర్పాటు చేయాలి. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి. ఇవన్నీ కూడా రాధాకృష్ణన్ కమిషన్ సూచించిన సిఫార్సులే. తర్వాత ప్రశ్న, రాధాకృష్ణన్ కమిషన్ సూచించిన సిఫార్సులు. ఆప్షన్ 1 విశ్వవిద్యాలయాలలో మార్పు రావాలంటే ముందు మాధ్యమిక విద్యలో మార్పు రావాలి. ఆప్షన్ 2 MA, MSc, MCom, PhD లాంటి కోర్సులకు కూడా అఖిల భారత స్థాయిలో ప్రతిభ ఆధారంగా ప్రవేశం కల్పించాలి. ఆప్షన్ 3 పిల్లలు నైతిక విలువలు పెంపొందించుటకు అన్ని మతాల్లోని నైతిక అంశాలను విశ్వవిద్యాలయాల స్థాయిలో బోధించాలి. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే.
దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి. ఇవన్నీ కూడా రాధాకృష్ణన్ కమిషన్ సూచించిన సిఫార్సులే. So correct answer is option 4 పైవన్నీ సరైనవి. తర్వాత ప్రశ్న, విశ్వవిద్యాలయాల విద్యలో మార్పు రావాలంటే ముందుగా మాధ్యమిక విద్యను సంస్కరించాలని చెప్పిన commission? Option 1 Radhakrishnan commission, option 2 Kothari commission, option 3 విశ్వవిద్యాలయాల కమిషన్, ఆప్షన్ 4 1 మరియు 3 రెండు సరైనవి, 1 మరియు 3 సరైనవి. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 4 1 మరియు 3 సరైనవి. ఎందుకు అంటే రాధాకృష్ణన్ కమిషన్నే విశ్వవిద్యాలయాల కమిషన్ అని కూడా పిలుస్తారు కాబట్టి ఆప్షన్ 1 కరెక్ట్, ఆప్షన్ 3 కూడా కరెక్ట్. కాబట్టి ఆప్షన్ 4 1 మరియు 3 అనేవి సరైనవి. So correct answer is option 4. ఈ వీడియోలో మనం రాధాకృష్ణన్ కమిషన్ లేదా విశ్వవిద్యాలయాల కమిషన్ గురించి కంప్లీట్గా తెలుసుకున్నాం. అలాగే వీటి నుంచి బిట్స్ ఎలా అడుగుతారనేది కూడా తెలుసుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియో నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.